ఒక అమ్మాయి కోసమే ఒక రైల్వే స్టేషన్ రన్ అయిందంటే నిజంగా నమ్ముతారా? రోజు కాదు, వారం కాదు, సంవత్సరాల పాటు స్టేషన్ రన్ అయింది. జపాన్‌లోని హుకాయిడో ప్రాంతంలో అడవులు, పర్వతాల మధ్య ఒక చిన్న రైల్వే స్టేషన్ ఉంది. ఆ స్టేషన్ పేరు కమి షిరాతకి. అక్కడ ఎవరు పెద్దగా ట్రైన్ ఎక్కేవాళ్ళు కాదు. రోజుకు ఒక్కరు మాత్రమే ఎక్కేవాళ్ళు. అవును, ఒక అమ్మాయి మాత్రమే ఎక్కేది. ఆమె రోజు అదే ట్రైన్‌లో స్కూల్‌కి వెళ్ళేది. మళ్ళీ అదే ట్రైన్‌లో ఇంటికి వచ్చేది. టైమ్ బీయింగ్ ఆ స్టేషన్ని మూసేయాలని రైల్వే అధికారులు నిర్ణయించారు. కానీ ఒక విషయం గమనించారు. ఆ స్టేషన్ మూసేస్తే ఆ అమ్మాయి చదువు ఆగిపోతుందని అర్థం చేసుకున్నారు. అప్పుడే జపాన్ రైల్వే ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. ఆ అమ్మాయి చదువు పూర్తయ్యే వరకు ఈ ట్రైన్, ఈ స్టేషన్ కొనసాగుతాయని చెప్పింది. అలా ఒక అమ్మాయి కోసం ఉదయం ట్రైన్ వచ్చేది, సాయంత్రం ఆమె ఇంటికి వెళ్ళేది. ఆమె చదువు పూర్తయ్యే వరకు ఆ స్టేషన్ మూసేయలేదు. 2016లో ఆమె గ్రాడ్యుయేషన్ అయ్యాక మాత్రమే ఆ స్టేషన్ను మూశారు. ఈ కథ ప్రపంచమంతా వైరల్ అయింది. ఎందుకంటే జపాన్‌లో ఎడ్యుకేషన్‌కి ఎంత విలువ ఇస్తారో కనబడుతుంది. ఒక విద్యార్థి భవిష్యత్తు కోసం కూడా ఒక దేశం నిలబడుతుందని తెలుస్తుంది. ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో కమెంట్ సెక్షన్‌లో మెన్షన్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.